క్రిషి అక్క. క్రిషిమా.
ఎండ ఏ కుటి.
ఏమైందమ్మా? స్నానం చేసినావా నువ్వా? అరే రే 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 అక్కు, ఇంకోసేపు ఎంతనా అది పొట్టు తుమ్ములు వస్తున్నాయి.
మళ్ళీ ఏం లేదు.
వాటర్ తాగిందే ఏంది?
ఎవరు? పోతాయి కొన్ని.
భుజం కేసుకు ఎక్కిళ్ళు వస్తున్నాయని. క్రిషి ఈరోజు కళ్ళు తెరిచింది. క్రిషి అక్కడనే చూస్తుంది అక్క.
ఇదే. ఇది కావాలి, ఇది కావాలి.
ఇది కావాలంటే ఎట్లా?
ఇది కావాలి, ఇది కావాలి, ఎప్పుడు ఇదే కావాలి నీకు. ఆ? వేరే ఇస్తే అస్సలు నచ్చవు కదా మమ్మలకు. మమ్మలకు కొంచెం చూడకుండా జాలిగా.
కొద్దిసేపు భుజం వేసుకో అక్క.
ఆ బేటా, అమ్మమ్మ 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 చూస్తుంది, కన్నకు చూస్తున్నావు నువ్వు. అమ్మో, స్నానం చేసుకొని.
ఇన్ని దోమలు కుట్టినాయి అక్క ముక్కు అంతా.
ఏదో.
ఈడ ఈడ ఈడ.
ఏం కాదు.
క్రిషి, ఏమైందమ్మా? జర భుజం కేసుకో అక్క.